మీరు దండం పెట్టకూడదే నేనే మీకు ఏమైందో పిచ్చి కరిసిందా నోరు కొవ్విమన్నాడు ఈగలు పెంట మీద దోమలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మా మెచ్చేసుకుంటావాడిచేసావు కదయ్యా అదే అదే హిట్లర్ రాఘవ రాజకీయం కనిపించగానే మీద పడి అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వ్యధ వేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు వాళ్ళ పని పెట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీద కూడా కుమ్మేస్తాడు ఏం చేస్తాడు నువ్వింత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు గారు మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకోరా లాసుకో తెల్ల ముఖాలు వేసుకొని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు మాకు చాలా సంతోషం సంబరంగా ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కలిగేట్టు చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా పురుషు పురుషులను దీపం వెలిగిస్తాను మనిషి మనిషిలోనూ వెలుగొచ్చేలా చేస్తాను నమస్కారం మాస్టారు రామరా రాము లక్ష్మి గుర్తుందా గుర్తులేకే బాగున్న రామయ్య గారు బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదువు నోడివి నీకంటే చిన్నోళ్ళని గారువును పిలవకూడదని తెలియదా లేక నన్ను మర్చిపోయి నిన్నెలా మర్చిపోతాను లక్ష్మి నువ్వు నాకు ఇచ్చిన పెన్ను ఎప్పుడూ నేను గుర్తు చేస్తూనే ఉంటుంది య్య గారింటికాడ బావ దబాయించి మాట్లాడేశాడు కదా ఇక పంతులు గారింటికాడ చూడాలి అక్కోరా మంచి గూడెలో వాళ్ళంతూడవే నా పని గుడిసె గుడిసెలో దీప ఎడతా మనిషి మనసుకి ఎలుగురు తెస్తానంటూ పంతులు గారు పొంగిపోయేటట్టు అట్టా మాట్లాడేశాడు అనుకుందావులమ్మో బావ ఎంతోడయ్యాడని నా గుండెలు బాధేసుకున్నారనుకోనా కబుర్లు కట్టేసి ఏంటి బావా పట్నం నుంచి నీకేం తెచ్చాను చూడు